Hello అండి, నమస్తే. Welcome to my channel Renuto Kasepu. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ ఫైవ్ మినిట్స్లో కాదు కాదు టూ మినిట్స్లో చేసుకునే instant laddu. ఈ స్వీట్ని ఇప్పుడు మనం చక్కెర లేకుండా, బెల్లం లేకుండా, అలాగే నెయ్యి కూడా లేకుండా చేసుకుంటున్నాం. స్వీట్ క్రేవింగ్స్ వచ్చినప్పుడు రెండు నిమిషాల్లో చేసుకోండి, తినేయండి. మనకే కాదండి, పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. అన్నట్లు చెప్పడం మర్చిపోయానండోయ్, స్టవ్తో కూడా పని లేదు. మరి వెంటనే ఈ హెల్తీ స్వీట్ని చేసేసుకుందామా? ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో సన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కల్ని రెండు కప్పులు వేసుకోవాలి. మీకు నచ్చకపోతే వెనకాల ఉన్న బ్లాక్ పార్ట్ తీసేయచ్చు. నేనైతే అలానే ఫుల్గా వేసేస్తున్నాను. మనకు తెలుసు కదా కొబ్బరి ఆరోగ్యానికి ఎంత మంచిదో. అందుకే పెద్దలు రోజు ఒక చిన్న ముక్కైనా సరే కొబ్బరి తినమంటుంటారు. ఇప్పుడు అదే జార్లో అదే కప్పుతోటి జీడిపప్పును కూడా ఒక కప్పు వేసుకోవాలి. కొలతలన్నీ ఒకే కప్పుతోటి తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మళ్ళీ అదే కప్పుతోటి ఒక కప్పు బాదం పప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే కప్పుతోటి ఒక కప్పు ఎండు ద్రాక్షను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక్క ఖర్జూరాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీరు మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. నేను ముందే చెప్పాను కదా, ఈ లడ్డూలో చక్కెర కానీ బెల్లం కానీ వేయటం లేదని. ఎండు ద్రాక్ష ఖర్జూరం వల్ల స్వీట్నెస్సే కాకుండా లడ్డూలు చుట్టడం కూడా ఈజీగా వస్తుంది. ఇప్పుడు ఇందులో మంచి ఫ్లేవర్ కోసం మూడు యాలకులు కూడా వేసుకొని దీన్ని చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే ఇలా కచ్చాబచ్చాగా గ్రైండ్ చేశాను. పలుకులు పలుకులుగా తగులుతుంటే తినేటప్పుడు బాగుంటుందని. ఒకవేళ మీకు మెత్తగా కావాలనుకుంటే ముందు కొబ్బరి పొడిని గ్రైండ్ చేసుకొని పక్కకి తీసేసుకొని, ఆ తర్వాత డ్రై ఫ్రూట్స్ అన్నీ గ్రైండ్ చేసుకొని రెండు కలుపుకొని అప్పుడు లడ్డు చేసుకోండి. మెత్తగా వస్తుంది పిండి. ఇలా కచ్చాబచ్చాగా చేసుకుంటే నాకు చాలా ఇష్టం అండి, అందుకనే ఇలానే చేస్తాను. తినేటప్పుడు జీడిపప్పు పలుకులు, బాదం పప్పు పలుకులు, కొబ్బరి పలుకులు నోటికి తగులుతూ చాలా బాగుంటుంది. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్నది మొత్తం ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఒకసారి చక్కగా చేత్తోటి కలిపేసుకొని అప్పుడు లడ్డూలు చుట్టేసుకోవటమే. అసలు ఎంత చక్కగా లడ్డూలు వస్తాయో, చిన్నపిల్లలు కూడా ఈజీగా చేసేయచ్చు. నెయ్యి వేయకపోయినా చూసారా ఎంత ఆయిల్ ఉందో చేతికి. వెరీ వెరీ హెల్తీ రెసిపీ అండి. ఇలా స్నాక్స్ లాగా చేసి పెట్టుకొని ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు కూడా హ్యాండ్ బ్యాగ్లో నాలుగు పెట్టుకొని తీసుకెళ్ళి రోజు తింటుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఎంత సింపులో కదా, రెండు నిమిషాల్లో చేసేసుకోవచ్చు, చక్కగా స్టోర్ చేసుకోవచ్చు, నిలవ ఉంటాయి కూడా. ఇందులోనే మీకు కావాలంటే ఇంకా రెండు మూడు రకాల డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. స్వీట్ క్రేవింగ్స్ వచ్చినప్పుడు ఇన్స్టెంట్గా ఈ లడ్డు చేసుకోండి, తినేయండి, హెల్తీగా ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching. Eat healthy, stay healthy.